వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ నేత గోరంట్ల మేజర్ పంచాయతీ సర్పంచ్ సరోజా నాగే నాయక్ తన అనుచరులతో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రం నుండి భారీ వాహనాలతో ఆదివారం తన అనుచరులతో కలిసి మేజర్ పంచాయతీ సర్పంచ్ సరోజా నాగే నాయక్ పెనుగొండలోని మంత్రి కార్యాలయానికి భారీగా తరలి వెళ్లారు. మేజర్ పంచాయతీ సర్పంచ్ సరోజా నాగే నాయకులతో పాటు వార్డు మెంబర్లు గుమ్మయ్య గారిపల్లి రమేష్, వినాయక నగర్కు చెందిన గంగాధర్లు వారితో పాటు తెలుగుదేశం పార్టీలో మంత్రి సమక్షంలో చేరారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ వారికి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ సీనియర్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు.
ఎత్తర జెండా జై కొట్టర జెండా, సవితమ్మ ఎత్తుకున్న టీడీపీ జెండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండా, ఎల్లప్పుడు సవితమ్మే మనకు అండదండ. కదిలి రార కలిసి రార గొప్ప మలుపుకై, నవచరితను రాయా సవితక్క పిలుపుకై. కదలి రార కలిసి రార గొప్ప మలుపుకై, నవచరితను రాయా సవితక్క పిలుపుకై. పెనుగొండ పులిబిడ్డ మన సవితక్క, కేసులెన్ని పెట్టుకున్న బెదురదు అక్క. ఎత్తర జెండా జై కొట్టర జెండా, సవితమ్మ ఎత్తుకున్న టీడీపీ జెండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండా, ఎల్లప్పుడు సవితమ్మే మనకు అండదండ.
కండువా వేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి నాగనాయక్ గారు సొంత గూటికి ఈరోజు చేరుతున్నారు. వాళ్ళకు కూడా స్వాగతం, సుస్వాగతం. మన మంత్రి రాజీవ్ కాలనీ గంగమ్మ, అంజనమ్మ, నాగమ్మ.
శాఖ, జౌళి శాఖ మాత్యులు ప్రియతమ నాయకురాలు, స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి సవితమ్మ అక్క గారికి నమస్కారం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి కూటమి నాయకులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం ప్రభుత్వంలో కొనసాగినాను. తెలుగుదేశం పటిష్ట అభివృద్ధి కోసం చాలా పనిచేశాను. కాకపోతే 2019లో, 21లో రిజర్వేషన్ కావడం, తర్వాత అక్కడ రాష్ట్ర స్థాయిలోనే 6,000 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది సర్పంచ్గా. కానీ అప్పుడు కొన్ని కారణాల వల్ల వైసీపీలోకి చేరడం, మరి అధికార పార్టీ వైసీపీ ప్రభుత్వంలో గత 4 సంవత్సరాల్లో పంచాయతీ నుంచి అభివృద్ధి చేసింది కానీ ప్రభుత్వం నుంచి వచ్చింది ఏమీ లేదు. ఎన్ఆర్జీఎస్ అనే పదమే లేదు గతంలో. ఈ 4 సంవత్సరాల్లో ఆ పదాన్ని తీసేసి ఒక్క రోడ్డు కూడా వేయలేదు. ఎన్ఆర్జీఎస్ నిధులే రాలేదు, ఆ స్కీమే ఎత్తేసారు. మరి 14, 15 ఫైనాన్స్ డబ్బులు కూడా ఎప్పుడూ అడపాదడపా వస్తాయి కరెంటు బిల్లులు, కానీ అది ప్రభుత్వ అకౌంట్లలోకే పోయి లక్షలు ఖర్చు పెట్టిన సర్పంచ్లందరూ కూడా బిచ్చగాళ్ళగా తయారైపోయి లైట్ లేని దయనీయ స్థితిలో ఉండిపోయారు. మరి ఈ రోజు ప్రభుత్వం వచ్చిన 8 నెలల్లోనే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల్లోనే సవితమ్మ అక్క గారి ఆధ్వర్యంలో మొన్ననే పోయిన వారంలో 1,16 లక్షలతో బీటీ మేరేడుపల్లికి బీటీ రోడ్డు వేయడం జరిగింది. అలాగే హాస్టల్స్, స్కూల్స్ అభివృద్ధి కోసం 2,14,00,000 కేటాయించి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అలాగే గోరంట్లకు సీసీ రోడ్లు, డ్రైనేజీల కోసమని 6 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. మరి అలాగే బూదిలి బ్రిడ్జ్ కోసం 8 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఇంత అభివృద్ధి జరుగుతున్న చూస్తే ఇంకా కళ్ళు అంటే అంధకారం అయిపోతుంది. గోరంట్ల బాగుపడాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా సవితమ్మ అక్కగారి ఆధ్వర్యంలో చేరాలి. సవితమ్మకు అక్క చేదోడుగా ఉండాలి, వారి నాయకత్వంలో పనిచేయాలి. గోరంట్లని మరింత అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా అక్కతో చేతులు కలపాలి, అక్క దగ్గర ఉండాలని చెప్పేసి ఈరోజు సంతోషంగా సొంత గుడ్డికి చేరినాను. మరి సాదరంగా మమ్మల్ని చేర్చుకున్నందుకు కృతజ్ఞత, అక్కకి సదా కృతజ్ఞతతో పార్టీ బలోపేతం చేస్తామని చెప్పేసి ఈ మూలంగా తెలియజేస్తున్నాను. మరి ఈ అవకాశం కల్పించిన సవితమ్మ అక్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh చేనేత జౌళి శాఖ మంత్రులు సవితమ్మ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులందరికీ, నారా చంద్రబాబు నాయుడు గారికి, మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అక్కకు.
చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం.